Welcome to APTODAY NEWS. Paderu నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థిగా అడప విష్ణుమూర్తి పోటీ చేస్తున్నారు. అడప విష్ణుమూర్తి మాట్లాడుతూ ఈ ప్రాంతం అనేది అనేక సమస్యలతో సతమతమవుతుంది. ఈ ప్రాంతంలో జీకే వీధి, చింతపల్లి, కొయ్యూరు అనేది ఉన్న నియోజకవర్గం కోల్పోయి ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. నేను గెలిచాక ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తానని అన్నారు.
నేను అడప విష్ణుమూర్తి పాడేరు నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ప్రాంతం అనేది అనేక సమస్యలతో సతమతమవుతుంది. ఈ ప్రాంతంలో జీకే వీధి, చింతపల్లి, కొయ్యూరు అనేది ఈ ఉన్న నియోజకవర్గం కోల్పోయి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరి పాడేరు జిల్లా కేంద్రం అవడం వల్ల ఉన్న నియోజకవర్గం మరి పోవడం వల్ల, అదేవిధంగా ఐటీడీఏ ఉండడం వల్ల పాడేరు ఏరియా కొంతవరకు హెడ్ క్వార్టరే అభివృద్ధి చెందుతూ ఉంది. కానీ ఈ ప్రాంతంలో మరి ఎటువంటి అభివృద్ధి అంటే లేదు. ప్రస్తుతానికి నేను గెలిచిన తర్వాత ఈ ప్రాంతంలో మరొక ఐటీడీఏ తేవాలని అనుకుంటున్నాను. అలాగే ఈ ప్రాంతం అనేది మొత్తం గిరిజనులతో మరి ఉంది కాబట్టి గిరిజన ప్రాంతము, అలాగే కాఫీ పంటకు అనుకూలమైన ప్రాంతం. నేను గెలిచిన తర్వాత నాకు ఏదైతే ప్రజలు 5 సంవత్సరాలు గిఫ్ట్గా నాకు పదవినిస్తారో దానికి నేను తిరిగి ఈ ప్రాంతానికి నీడ మొక్కలు పెంచి వాళ్ళ యొక్క పట్ట భూముల్లో కావచ్చు, వాళ్ళ యొక్క సాగు భూముల్లో కావచ్చు, మరి నీడ మొక్కలు పెంచి తద్వారా కాఫీని పెంచి వాళ్ళ జీవితాంతం నేను దానివల్ల ఆదాయం పొందే విధంగా నేను చేస్తానని మరి ప్రజలకి మాట ఇస్తున్నాను. ప్రస్తుతానికైతే గత 5 సంవత్సరాలు మరి ఈ ఆదాయ వనరు అనేటువంటిది ఈ గిరిజనులకి కాఫీ మాత్రమే. అలాంటిది దానికి ప్రభుత్వం మరి ప్రోత్సాహం అనేది లేదు. దానివల్ల మరి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా పూర్తిగా వ్యతిరేకత ఉన్నారు ప్రభుత్వం మీద. అలాగే గత సంవత్సరము తుఫానుకు వచ్చిన మరి తుఫానుకి నష్టపోయినటువంటి నష్టపరిహారం కూడా ఈ ప్రాంత ప్రజలకు ఇవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆ తుఫాను అనంతరం వచ్చారు, ఇక్కడ ప్రజలు ఇస్తారు ఏదో పరిహారం అనుకున్నారు, కానీ ఏ ఒక్కటి కూడా ఇవ్వలేదు. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం వైసీపీ పార్టీ మీద ఈ ప్రాంత ప్రజలు పూర్తి వ్యతిరేకతతో ఉన్నారు. నాకైతే గెలిపించి మరి నా ద్వారా వీళ్ళు కొన్ని సమస్యలు కొనడానికి చూస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా నన్ను గెలుపు ఖాయమని ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను.